రైట్, మొత్తానికి మనం ఏదైతే YSR Telangana Sena నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది, ఆ YSR చేసినటువంటి సేవలు ఇప్పటికి కూడా మనం ఎవరం కూడా మర్చిపోలేనివన్నీ. ఆయన చేసినటువంటి ప్రవేశపెట్టినటువంటి పథకాల ద్వారా ఎంతో మంది వాళ్ళు మనం లబ్ధి పొందాము. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల ప్రజలందరూ కూడా ఆ లబ్ధి పొందారు. తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఈ రోజు ఇప్పటికీ ఇంకా చాలా మంది హృదయాల్లో, ఆ గుండెల్లో స్థానం సంపాదించుకున్నారు YSR. అందుకోసమే ఆయనకి సంబంధించినటువంటి కొన్ని డిమాండ్స్ కూడా మనం మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఒక ప్రెస్ నోట్ కూడా మనం రిలీజ్ చేయడం జరిగింది. మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. డిమాండ్స్ కూడా ఒకసారి మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను. ఆ YSR ఘాటును హైదరాబాద్లో ఏర్పాటు చేయాలంటూ మనం దాని డిమాండ్లో చెప్పడం జరిగింది. ఆ YSR జ్ఞాపిక భవనం స్మారక కేంద్రం కూడా ఒకటి ఏర్పాటు చేయాలంటూ కూడా మనం ఆ డిమాండ్స్లో చెప్పడం జరిగింది. ఆ YSR ఆరోగ్య సేవ దినోత్సవం అంటే జూలై 8న ఆ YSR జన్మదినం రోజున ఆరోగ్య సేవా దినోత్సవం ప్రకటించాలంటూ కూడా మనం డిమాండ్స్లో పొందుపరచడం జరిగింది. YSR ఉద్యానవనం పార్క్ కూడా ఏర్పాటు చేయాలంటూ మనం డిమాండ్స్లో పొందుపరచడం జరిగింది. మొత్తానికైతే ఈ డిమాండ్స్ పైన తెలంగాణలో ఉన్నటువంటి YSR అభిమానులందరూ కూడా దాదాపుగా నిన్నటి నుంచి ఫోన్లు చేస్తున్నారు. కొన్ని వేల సంఖ్యలో ఫోన్లు వస్తున్నాయి. దీనికి ముందడుగు వేసినటువంటి వ్యక్తి నీలం రమేష్ అన్న. నీలం రమేష్ అన్న ఈ రోజున YSR Telangana Sena అని చెప్పి వాళ్ళ ఒక ఛానల్ క్రియేట్ చేసి తెలంగాణలో YSR అభిమానులు ఎవరైతే ఉన్నారో పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా అందరూ కూడా ఒక వేదిక పైకి తీసుకురావాలి. YSR ద్వారా మనం లబ్ధి పొందాము, ఆయన మనం మర్చిపోవద్దు, మళ్ళీ ఆయన చేసినటువంటి పథకాలను కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. తెలంగాణలో ఉన్నటువంటి YSR అభిమానులందరినీ కూడా ఒక వేదిక మీదకి తీసుకురావాలనే ప్రయత్నం ద్వారానే ఆయన YSR Telangana Sena అని చెప్పి నీలం రమేష్ అన్న ఆ వేదికను ఒక ప్లాట్ఫామ్ ని క్రియేట్ చేయడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ ఏదైతే డిమాండ్స్ ఉన్నాయో దీనిపైన అందరూ కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. చూద్దాం, ముందు ముందు రోజుల్లో కూడా ఆ డిమాండ్స్ ని గట్టిగా మనం ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకునే విధంగా అయితే మనం ప్రయత్నం చేద్దాం.